kingdom trailer ఎలా ఉందన్న?
అన్న kingdom trailer సూపర్ ఉందన్న, సూపర్ ఉందన్న.
ఓకే.
మూవీ అయితే ఒక హైలైట్లు ఉంటాయన్న మూవీ అయితే, అంటే ఊహించని స్థాయిలో అయితే ఉంది.
ఓకే.
ట్రైలరు, ఆ అవుట్ఫిట్, ఆ గెటప్, ఆ స్టైల్ లుక్, మాసు మొత్తం గండ్లరి గట్టిగా ఓకే అన్న.
అంటే హీరో హీరోయిన్ కాంబినేషన్ ఎలా ఉంది?
అంటే వాళ్ళ దాంట్లో ఒక రొమాంటిక్గా తీసిండు, అంటే కాంబినేషన్ అయితే ఓకే అన్న, పర్ఫెక్ట్ అయితే ఉంది, ఓకే.
ఓకే. అంటే ఇంత ముందుకు గతంలో వచ్చే గతం సినిమాలో వచ్చేసేసి మనకి హెయిర్ చాలా ఉంటుండే.
ఓకే ఓకే అన్న. అర్జున్ రెడ్డిలో మనం చూసినాం ఎయిర్ లాంగ్ ఎయిర్ ఉండి, అంటే కొంచెం డిఫరెంట్గా క్యారెక్టర్గా డిజైన్ చేసిండు.
ఆ! ఆ!
ఓకే, చిన్న షార్ట్ ఎయిర్ అయినా ఓకే అన్న. విజయనకి అయితే ఎక్కడ సూపర్ అయితే లుక్ అయితే ఓకే.
ఓకే. మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అనిరుద్ అయితే బాగా అయితే ఓకేనా, బాగా మంచిగా మ్యూజిక్ అయితే ప్లే చేసిండు. సాంగ్స్ అన్న సెంటిమెంట్స్, బ్రదర్ సెంటిమెంట్ ఒక అయితే సాంగ్ లిరిక్స్ అయితే మంచిగా ఉన్నాయన్న.
ఇందులో సత్యదేవ్ కూడా యాక్టింగ్
ఓకే. సత్యదేవ్ అంటే అలా అన్న రోలు, బ్రదర్ సెంటిమెంట్ ఓకే అట్లా.
బ్రదర్ ఎలా అనిపిస్తుంది?
నిజం చెప్తానా, బాయ్స్కి బ్రదర్స్కి అయితే సెంటిమెంట్గా వర్కౌట్ అయిపోతానా. సినిమా అయితే చెప్పలే అవసరం లేదు, అయితే బ్లాక్ బస్టర్ అన్న మూవీ అయితే చెప్పాలంటే.
ఆయన kingdom trailer ఎలా ఉంది?
హాయ్ అన్న. అది చాలా బాగుంది యాక్చువల్లీ, నెక్స్ట్ లెవెల్ అసలు. ఇప్పటిదాకా మీరు గౌతమ్ని జెస్సీతో ఎమోషనల్ కంటెంట్ చూశారు, ఇప్పుడు kingdom తో mass plus next level emotion చూడబోతున్నారు. చాలా బాగుంటుంది యాక్చువల్లీ.
విజయ్ అన్న యాక్టింగ్ స్కిల్స్ కూడా ఇంతకు ముందు ఉన్న మూవీ కన్నా ఇప్పుడు చాలా 100% అసలు ఒక హీరో లెవెల్స్ ఎలాగున్నాయి, ఫేస్ కట్స్ అయితే ఎలాగున్నాయో అంత విభించిన దానికన్నా ఎక్కువగా ఉన్నాయి. అది అసలు మేము చూస్తుంటేనే ఇంతకుముందు నటించిన Vijay Devarakonda వేరు, ఇప్పుడున్న హీరో, గత హీరో, ఇప్పుడు నడుస్తున్న హీరో వేరు అన్న వివిధ క్యారెక్టర్లు రెండు నాకు ఈ సినిమాతో మనకు తెలుస్తుంది అనమాట విజయ్ అన్న మూవీ తోటి. అది ట్రైలర్ మాత్రం అసలు ఎక్సలెంట్ అండి. ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది సినిమా మాత్రం అసలు మామూలుగా ఉండదు. విజయ్ అన్న మాత్రం కంపల్సరీ ఇండియాలో నెంబర్ 1 స్టార్ అయిపోయాడు. ఇంకా ఈ ట్రైలర్తోనే అయిపోయాడు, ఇంకా మనం ఇంకా చెప్పుకో అవసరం లేదు. అది సినిమా మాత్రం పక్కా.
అంటే ఇంతకు ముందు గత సినిమాలో
అది యాక్టింగ్ స్కిల్స్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, ఫేస్ లుక్ కట్ కానీ మొత్తం బాడీ చేంజింగ్ అనిపించింది మనకి ఇదివరకు మీద ఇప్పుడు కన్నా సరే.
అంటే గత సినిమాలో వచ్చేసేసి మొత్తం హెయిర్ బాగా ఉండేది. ఇప్పుడు వచ్చేసేసి
హెయిర్ బాగా ఉండి కొద్దిగా ఇప్పుడంతా కొద్దిగా కొద్దిగా క్లాస్ లుక్, మాస్ లుక్, మొత్తం అంతా స్టోరీ డిఫరెన్స్, మొత్తం అంతా సూపర్ అసలు.
story depends కదన్నా,
జనాలు తీసుకుంటారంటారా?
తీసుకుంటారు, లైక్ చేస్తారు కంపల్సరీ.
తీసుకున్నారు కదా ఆల్రెడీ.
ఇప్పుడు మన ట్రైలర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. మీరు ట్రైలర్ యూట్యూబ్లో లాంచ్ చేశారు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి మనకు అంత దాన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇంకా మనం ఏం చెప్పవసరం లేదు.
అంటే ఇంతకుముందు గత సినిమాలో వచ్చేసేసి అన్ని రొమాన్స్లు, కిస్లు అలాంటి సినిమాలు తీసుకున్నారు.
కిసులు అలాంటివి ఉన్నాయి. ఇందులో కొద్దిగా కొద్దిగా వార్ సైడ్ ఉన్నట్టు తీసుకుంటారు, పక్కా తీసుకుంటారు అన్న, తీసుకోకుండా మాత్రం ఉండరు అంతా.
ఆ! మొత్తం అంతా వార్ ఉంది కాబట్టి తీసుకుంటారంటారా జనాలు? ఓకే.
ఎందుకంటే నేను ఒక అభిమానం కింద Vijay Devarakonda ఎంకరేజ్ చేయట్లేదు. బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా చూడండి, బయట ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు, నాకు చెప్తున్నారు వాళ్ళు కూడా, అన్న ఇదివరకు మీద విజయ్ అన్న యాక్టింగ్ స్టిల్స్ బాగున్నాయి అన్న, నాకు కనబడుతుంది ఆ స్టిల్స్ మూవీలో కానీ వాటిల్లో కానీ ఇప్పుడు చూసిన వేరియేషన్ కానీ నాకు తేడా చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పాను. అది
ఇప్పుడు హీరోయిన్ హీరో హీరోయిన్ కాంబినేషన్ ఎలా ఉంది?
హీరో హీరోయిన్ కాంబినేషన్ అంటే ఇంకా విజయ్ అన్న పక్కన ఏ హీరోయిన్ నుంచినా సరే మామూలుగా ఉండేది, చెప్పవసరం లేదు. అది ఆ హీరోయిన్కి తగ్గట్టుగా కనెక్ట్ అయిపోతాడు.
పంపిస్తున్నా
అది
అన్న. మ్యూజిక్ ఎలా ఉందన్న?
మ్యూజిక్ అయితే అనిరుద్ గారు ఎరగదీసేశారండి, అసలు మామూలుగా లేదు.
ఓకే.
బేస్మెంట్ మాత్రం థియేటర్లో దద్దరిల్లిపోద్ది, మామూలుగా ఉండదు.
ఓకే. అంటే ట్రైలర్లోనే ఇలా ఉందా అంటే ఇంకా సినిమాలో?
ఇంకా సినిమాల్లో అయితే ఇంకా మామూలుగా ఉండదు, ర్యాంపే అది.
ఓకే. డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ కూడా కొద్దిగా సూపర్ అండి. మనం ట్రైలర్లోనే కొద్దిగా డైరెక్షన్ చూసాం కాబట్టి మూవీ పరంగా కూడా కొద్దిగా చూస్తే దాన్ని బట్టి డైరెక్షన్ గురించి ఇంకా క్లారిటీగా అవగాహన చెప్పే విధానంగా మనకు బాగుండేది అది.
ట్రైలర్ చూశాను. ట్రైలర్ అయితే మామూలుగా ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది. బీజిఎం కూడా వేరే లెవెల్లో ఉంది. ఇప్పుడు అనిరుద్ధ్ ట్రెండ్ నడుస్తుంది. యాక్చువల్లీ వేరే ఊపు ఉంటుండే, అన్ననే లవ్ స్టోరీలో చూసాము, యాక్షన్ సినిమాలో చూడలేకపోతున్నామని అది ఒకటి కొంచెం మాకు ఉంటుండే. ఈ సినిమాతో అది కూడా ఫుల్ఫిల్ అయ్యేలాగా ఉంది. హీరోయిన్ కూడా చాలా బాగుంది, లుకింగ్ గార్జియస్. యాక్చువల్లీ విజువల్స్ కూడా కొత్త స్టోరీ లాగా అనిపించింది. ఇది గౌతమ్ తిన్ననూరి గారు క్లాసికల్ హ్యాండిల్ చేశారు, కానీ మాస్లో కూడా ఇంత బాగుంటుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న దానికంటే చాలా బాగుండేలాగా ఉంది. Really very interesting. Recent టైమ్స్లో యాక్షన్ సినిమాలు మన ఇండియాలో చాలా వస్తున్నాయి, బట్ ఇది వేరే జోనర్ లాగా అనిపిస్తుంది. బ్రదర్ సెంటిమెంటు లైక్ వేరే లొకేషన్స్, కాస్ట్యూమ్స్ కానీ చాలా వెరైటీగా అనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఈ సినిమాతోటి అన్న ధమ్కి ఇచ్చిన ప్రతి ఒక్కరికి రిప్లై రిటర్న్ గిఫ్ట్ ఇంకా పెద్దగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉత్త ర్యాంప్ అన్న ఈసారి అసలు దాంట్లో అయితే తగ్గేదేలే. అసలు ఈసారి అన్న కొడతాడు, ఎక్కడికో వెళ్ళి కూర్చుంటాడు, అది మాత్రం పక్కా.
ఏంటి ఎలా ఉంది ట్రైలర్?
సూపర్ ఉత్త ర్యాంప్.
సినిమా ఫ్లాప్ అంటున్నారు, సినిమా ఫ్లాప్ అంటున్నారు, చెప్తున్నారు బయట.
ఎవడో
మీరు ఏమంటారు అసలు? ఏంటి సినిమా హిట్ అవుద్దా ఏంటి?
అసలా?
విజయ్ దేవరకొండ ఏమో ఇప్పుడు దాకా అన్ని లవ్ సినిమాలు చేశాడు, ఇప్పుడేమో పొలమని కత్తులు గిత్తులు అన్ని పెట్టేసాడు. అలా జనాలు ఎక్కుతుందంట సినిమా అసలు.
ఓకే, ఈసారి చూడండి అన్న, ఒకసారి చూసి అప్పుడు తర్వాత మాట్లాడుకుందాం.
హీరోయిన్ తో రొమాన్స్ ఎలా ఉంటుందంటే బాగా భారీగా ఉంటుందా, తక్కువ ఉంటుందా, ఎలా ఉంటుంది ఈసారి?
అసలు విజయాన్న అంటేనే ఆ విషయం గురించి మాట్లాడక్కర్లేదు అసలు. అది
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం అంటే అసలు చెప్పక్కర్లా. అనిరుద్ బ్రో సావ మింగడు.
kingdom trailer వచ్చింది, ఎలా ఉంది?
టైలర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు బ్రో. టైలర్లోనే మనకు తెలిసిపోతుంది సినిమా ఎంత బ్లాక్ బస్టర్ అవుతుందో. అన్న నీ లుక్లో చూస్తున్నా కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక సినిమా అసలు సినిమా గురించి ఏం చెప్పాలో అర్థమవుతలేదు బ్రో.
వస్తున్నా వస్తున్నా. 5 minutes, 5 minutes వస్తున్నా.
అరే చూస్తున్నా. ఇంకా మ్యూజిక్ ఎలా ఉంది బ్రో?
మ్యూజిక్ అయితే మనం దేవరా చూసుకున్నాం, ఇలాంటి మంచి మంచి సినిమాలో రియల్గా చెప్పాలంటే అనిరుద్ధ్ మన కింగ్డమ్కి మ్యూజికల్ చేసిండు కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
వస్తున్నారు. డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ అయితే అసలు వేరే లెవెల్. బట్ ఆ విఎఫ్ఎక్స్ ఆ షాట్లు చూస్తుంటే జైల్ సీన్లో ఒక 5 షాట్ ఉంటుంది బ్రో, అది మైండ్ బ్లోయింగ్ బ్రో. టైలర్లో చూసుకున్నాము.